హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. పిల్లలైతే అడిగిన వెంటనే ఈ విధంగా కొత్తగా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ స్నాక్స్ చేసుకోవడానికైతే మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పడతాయన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. వీటినైతే మనము టమాటో కెచప్తో తిన్నామంటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ముందుగా ఒక 2 కప్స్ వరకు అయితే మైదా పిండిని తీసుకున్నాను. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని మరొక్కసారి మొత్తం మంచిగా ఈ విధంగా అయితే కలపండి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోండి. పిండినైతే మనం సాఫ్ట్గా ఒక 2 to 3 minutes మంచిగా కలుపుకున్నామంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా విరగకుండా చాలా మంచిగా వస్తాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, అదేవిధంగా 2 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఈ విధంగా అయితే కలపండి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసి దీన్ని మరొకసారి కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే ముందుగానే ఒక బంగాళాదుంపనైతే ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను, పచ్చిదే అన్నమాట. సాల్ట్ వాటర్లో వేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని వాటర్ని అయితే వంపేసుకొని ఈ ఆలు తురుమునైతే ఇందులో వేసుకోండి. వేసుకొని ఈ మొత్తం కూడా మంచిగా కలిసేలాగా అంతా ఒకసారి అయితే కలపండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇందులో కారంని కూడా వేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. ఈ విధంగా ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకున్నామంటే మనకి చక్కగా మగ్గిపోతుంది మొత్తము.
చూడండి, మనకి సాఫ్ట్గా మంచిగా ఉడికింది. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 80% ఉడికితే సరిపోతుంది మనకి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు చూడండి, 10 మినిట్స్ తర్వాత ఈ పిండి చాలా సాఫ్ట్గా అయితే అయింది. దీన్ని మరొకసారి మంచిగా కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకోండి. మరీ చపాతీ అంత పెద్దగా కాకుండా కాస్త చిన్నగా అయితే చేసుకోండి. చేసుకొని కొంచెం పొడిపిండిని అయితే చల్లుకొని ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని అయితే ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకొని ఈ చివర్లనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మలుచుకోండి. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మలుచుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా ఎక్స్ట్రా పిండిని అయితే తీసేయండి. తీసేసి ఈ ముద్దని కొంచెం ఈ విధంగా ప్రెస్ చేయండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ప్రెస్ చేసామంటే లోపల స్టఫింగ్ అయితే బయటకు వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మనం ఇందాక చేసి పక్కన పెట్టుకున్న వాటిని అయితే ఇందులో ఒక్కొక్కటైతే ఈ విధంగా వేసుకోండి. వీటిని అయితే డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనము షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఈ విధంగా కడాయిలో పట్టే అన్న అయితే పెట్టుకొని దీనిపైన ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ని అయితే కంటిన్యూ చేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఈ విధంగా ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. ఈ విధంగా అన్నిటినైతే ఒకసారి టర్న్ చేసుకోండి. చేసుకొని మరొక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి అయితే టర్న్ చేసుకోండి. ఈ విధంగా మనము 2 to 3 times అయితే టర్న్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈ విధంగా తొందరగా కలర్ వచ్చేస్తుంది అన్నమాట. అందుకనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా మొత్తం 2 సైడ్స్ కూడా కాలిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని అయితే తీసుకుంటే సరిపోతుంది. మనకైతే ఇవి కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా చాలా చక్కగా అయితే వస్తాయి. చూసారు కదండి, చాలా చాలా సింపుల్ ప్రాసెస్. తప్పకుండా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంటుంది.
పిల్లలకైతే ఈ విధంగా కొత్తగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనకి లోపల కూడా చాలా మంచిగా కుక్ అయిపోయింది మొత్తము. వీటినైతే టమాటో కెచప్తో తిన్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.